Hi friends, మనం లాస్ట్ వీడియోలో గ్రూప్ 1 ప్రిలిమ్స్కి సంబంధించి Part 6 చూసాం కదా. మరి ఈరోజు దాని కంటిన్యూషన్ Part 7 ఉంటుంది, ఓకేనా? ఇందులో ఫస్ట్ క్వశ్చన్ చూసినట్టయితే, నాగార్జున కొండలో బుద్ధుని ధాతువును నిక్షిప్తం చేసి మహాచైత్య విహారాన్ని పునర్నిర్మించిన అంతఃపుర స్త్రీ ఎవరు? ఆన్సర్ ఆప్షన్ 4 శాంతిసిరి. విజయరాజ్యం సంవత్సరంబుల్ అనే మొదటి తెలుగు వాక్యం లిఖించబడిన శాసనం ఏది? ఆన్సర్ ఆప్షన్ 2 చిక్కుళ్ళ తామ్ర శాసనం. బ్రిటిష్ తూర్పు ఇండియా కంపెనీ వారు మొదటి ఫ్యాక్టరీని ఎక్కడ నెలకొల్పారు? Answer option 3 Surat. Telangana రాష్ట్రంలో హ్యాండ్లూమ్ రంగాన్ని ప్రోత్సహించడానికి క్రింది వాటిలో రాష్ట్ర ప్రభుత్వం ఏ పథకాన్ని ప్రారంభించింది? ఆన్సర్ ఆప్షన్ 3 తెలంగాణ వస్త్ర అభివృద్ధి పథకం. క్రింది వాటిని జతపరచండి. ఫ్రెండ్స్, ఇక్కడ కోటలు మరియు వాటిని నిర్మించింది ఎవరు అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి వీటికి కరెక్ట్ ఆన్సర్ చూసినట్టయితే ఆప్షన్ 2. ఒక్కసారి అవేంటో చూసేద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి వరంగల్ కోట. ఆన్సర్ సి. ఆప్షన్ ఏంటి? ఆన్సర్ సి కాకతి గణపతి దేవుడు. సెకండ్ వన్ వచ్చేసి ఏ. ఆన్సర్ ఏంటి? సెకండ్ వన్ ఏ, అది రాచకొండ కోట. ఆన్సర్ రేచర్ల సింగమనాయుడు. ఓకేనా? రాచకొండ కోట వచ్చేసి రేచర్ల సింగమనాయుడు. ఇక థర్డ్ వన్ దేవరకొండ కోట. Answer option D Madhava Naidu. Last one Wanaparthy Gadikota. Answer option B Jonnamandala Dorasani. So ఇక్కడ ఫైనల్గా ఆన్సర్ ఏంటి అంటే ఇక్కడ ఆప్షన్ 2. కలకత్తా యూనివర్సిటీ యొక్క మొట్టమొదటి మహిళా గ్రాడ్యుయేట్ 1890లో కాంగ్రెస్ నేషనల్లో ఎవరు ప్రసంగించారు? Answer option 4 Kadambari Ganguly. సొంత ధృవీకరణ ద్వారా పెట్టుబడిదారుల అనుమతి పత్రాలను పరిశీలించి అనుమతించే పెట్టుబడిదారుల అనుకూల విధానాన్ని తెలంగాణ ప్రభుత్వం అమలు పరుస్తున్న పథకం ఏది? Answer option 2 TS iPASS.
ప్రాథమిక విధులకు సంబంధించి క్రింది అంశాలను పరిశీలించండి. ఆన్సర్ ఆప్షన్ 3, ఏ మరియు బి. ఒక్కసారి ఈ సెంటెన్స్ చూసినట్టయితే ఫస్ట్ వన్ ఏ, 1976 సంవత్సరపు 42వ రాజ్యాంగ సవరణ ద్వారా ప్రాథమిక విధులను పొందుపరిచారు. అయితే ఇక్కడ 1976 సంవత్సరంలో 42వ రాజ్యాంగ సవరణ వల్ల ప్రాథమిక విధులను పొందుపరచడం జరిగింది. ఓకేనా? ఇది కరెక్ట్, అంటే సరైన సెంటెన్స్. ప్రాథమిక విధులకు సంబంధించి ఇది కరెక్ట్ సెంటెన్స్. తర్వాత బి, రిట్స్ ద్వారా ప్రాథమిక విధులను అమలు చేయలేము. అయితే ఇక్కడ ఏమని ఇచ్చారు? రిట్స్ ద్వారా ప్రాథమిక విధులను అయితే అమలు చేయలేము అని ఇవ్వడం జరిగింది. ఈ టూ సెంటెన్స్ కూడా సరైన వాక్యాలు. ఇక్కడ ఏమని ఇచ్చారు మనల్ని క్వశ్చన్లో? ప్రాథమిక విధులకు సంబంధించి క్రింది అంశాలను పరిశీలించండి అన్నప్పుడు మనం సరైన వాక్యాలను గుర్తించాలి. ఓకేనా? కన్ఫ్యూజ్ కాకుండా కరెక్ట్ సెంటెన్స్ ఏవైతే ఉన్నాయో అవి మనం క్యాచ్ చేసి ఆన్సర్ టిక్ చేయాలి. ఓకేనా? ఇక్కడ మరి ఆప్షన్ ఏంటి? ఇక్కడ ఆన్సర్ 3, ఏ మరియు బి. ఒక్కసారి సి, డి రెండు కూడా చూసినట్టయితే ఆర్టికల్ 51 ప్రాథమిక విధులను తెలుపుతుంది. ఇది కరెక్ట్ సెంటెన్స్ కాదు. ఇంకా లాస్ట్ వన్ వచ్చేసి రాజ్యాంగ పద్ధతులలో ప్రాథమిక విధులను పాటించేలా చేయలేము. అయితే ప్రాథమిక విధులకు సంబంధించి ఇవి కరెక్ట్ సెంటెన్స్ కావు కాబట్టి మనం వీటిని కన్సిడర్ చేయలేము. ఓకేనా? తెలంగాణలో ఏం జరుగుతోంది, దగాబడ్డ తెలంగాణ అనే పుస్తకాలను ఏ సభలో ఆవిష్కరించారు? Answer option 3, Aksharam for freedom of expression. కేంద్ర వ్యవసాయం రైతుల సంక్షేమ శాఖ రాష్ట్రీయ మహిళా కిసాన్ దివస్ ప్రతి సంవత్సరం ఏ రోజున జరుపుతారు? ఆన్సర్ ఆప్షన్ 3, అక్టోబర్ 15. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా. మరి ఈరోజు గ్రూప్ 1 ప్రిలిమ్స్కి సంబంధించి పార్ట్ 7లో 10 ఇంపార్టెంట్ క్వశ్చన్స్. మరి మీలో ఎవరైనా పార్ట్ 1 నుండి పార్ట్ 6 వరకు మిస్ అయినట్లయితే వాటి లింక్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో పెట్టాను కాబట్టి ఒక్కసారి ఆ లింక్స్ ఓపెన్ చేసి చూడండి. ఓకేనా? మరి నెక్స్ట్ వీడియోలో మరిన్ని క్వశ్చన్స్తో కలుద్దాం.